ఒక స్టెప్ ముందుకు రావాలి. All the best to entire team of Bubblegum. ఇందులో విశేషం ఏంటంటే, ట్రిపుల్ ఆర్ అంటేనే ఎక్కడికో వెళ్ళిపోయింది సినిమా. ఇక్కడ ఎన్ని ఆర్లు, రవికాంత్, రోషన్, rana, రాఘవేంద్రరావు, రావిపూడి, రాజీవ్, ఇంకా ఇంకా ఎవరున్నారు? సో కనుక అప్పుడే ఆల్రెడీ Suma వెలిగిపోతుంది మా ఎన్ని ఆర్ల, ట్రిపుల్ ఆర్కే ఎంత అయితే. రా రాజీవ్ రా సరదాగా. Suma ఏం చేసినా చాలా చాలా పెద్ద మాస్టర్ ప్లాన్ నాకు. వాళ్ళని అదే మా సెట్లోనే పెళ్లి చేసుకుంది. అబ్బోజనం అబ్బబ్బోజనం ఇలా అయితే ఎలా భోజనం అనే పాటతో ఎక్కువ మంది పిల్లల కంటే అన్ని ఇబ్బందులు అని పాడి అతన్ని పెళ్లి చేసుకుని ఒక ఇద్దరినే కంది కదా. ఆ పాట ఉండబట్టే ఇద్దరు కన్నావు నువ్వు, లేకపోతే ఈ పాటకు వరుసగా. సో అంత క్లోజ్ పరిచయం మా థియేటర్లో మా Suma, మా రాజీవ్, మా rana, మా రావిపూడి, మా పీపుల్స్ మీడియా, మా వాళ్ళందరూ ఇక్కడ చేసుకోవటం ఆనందంగా ఉంది. బబుల్ గమ్లో ఒక విశేషం చెప్పి నేను భోజనానికి టైం అయింది, పైకి వెళ్ళిపోతాను. బబుల్ గమ్ ఏంటంటే మెల్లిగా అలా ఉబ్బి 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 టపామని పేలుతుంది అనమాట. అలా ఈ సినిమా టాక్ కూడా మెల్లిగా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి సూపర్ హిట్ అనే టాక్తో ఎండ్ అవుతుంది. ట్రైలర్ చూస్తేనే తెలుస్తుంది. అందులో మనాడు నాకు నువ్వు రామ్మ కొంచెం పక్కనుండు. వీళ్ళిద్దరు కెమిస్ట్రీ కానీ, కెమిస్ట్రీ ఫిజిక్స్ ఏదో అంటూ ఉంటారు సినిమాల్లో. కెమిస్ట్రీ మోటార్ సైకిల్ మీద కెమిస్ట్రీ చాలా బాగుంది. ఈ రోజుల్లో ఏంటంటే సినిమాలో ముద్దు లేకపోతే ఆడదనే ఒక ఇది ఉంది కనుక చాలాసార్లు పెట్టుకున్నారు కనుక చాలా బాగా ఆడుతుంది. ఇక మిగతా అందరికీ కూడా నా శుభాకాంక్షలు. డబల్ ధమాకాలాగా Suma కొడుకుది, rajeev kanakala సినిమా రెండు ఒకరోజే జరిగినాయి. All the best everybody. ఇందులో మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ ఎడిటర్స్.